లక్ష్మి వ్యతిరేకించిన, రైతు బంధు వ్యతిరేకించిన, సంక్షేమ పథకాలు వ్యతిరేకించిన అని మాట్లాడుతున్నారు. నేను ఎక్కడ వ్యతిరేకించలేదు. నేను వ్యతిరేకించిందల్లా, నేను చెప్పిందల్లా ఏంటంటే కేవలం ఈ పథకాలు మాత్రమే కాదు, తెలంగాణ బంగారు తెలంగాణగా మారాలంటే, తెలంగాణ బంగారు తెలంగాణగా మారాలంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతికేటువంటి సత్తా రావాలి. గది నేను కోరుకున్నాను. ప్రభుత్వం మీద ఆధారపడకుండా తెలంగాణలో యువశక్తికి కొదవలేదు, జ్ఞానానికి కొదవలేదు, నీళ్ళకు కొదవలేదు, వేషానికి కొదవలేదు, భూములకు కొదవలేదు, గొప్పగా పంటలు పండేటువంటి ఆస్కారం ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మనం ఆ దిశగా తీసుకుపోవాలి. పేదరికం లేనటువంటి, ఆకలి కేకలు లేనటువంటి, ఆత్మహత్య లేనటువంటి ఒక సుసంపన్నమైన తెలంగాణ తీసుకుపోవాలి అని చెప్పి నేను చెప్పిన. ముఖ్యమంత్రి గారు కూడా చాలాసార్లు చెప్తాడు, పరిగేరుకుంటే కడుపు నిండదు, పంట పండితే కడుపు నిండుతుంది అని చెప్పి చెప్పిన. నేను కూడా అదే చెప్పిన. ఇవి ఇన్ని రకాల సంక్షేమ పథకాలు ఇస్తున్నప్పటికి కూడా అంతిమంగా తెలంగాణ ఆ దిశ దేశంలోనే ఒక నంబర్ వన్ రాష్ట్రానికి ఎదగాలని చెప్పేటువంటి ఒక పాజిటివ్ దృక్పథంతో చెప్పింది తప్ప నెగటివ్ దృక్పథం చెప్పలేదు, నెగటివ్ దృక్పథం చెప్పలేదు. ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నా, నేను రోజు డిమాండ్ చేస్తున్నా. నేను చల్లూరు సభలో ఏమని చెప్పినా, మూడున్నర సంవత్సరాలు అవుతుంది ముఖ్యమంత్రి గారు పెన్షన్లు ఇవ్వకుండా లాకేసుకున్నారు మీరు. గతంలో పెన్షన్లు ఇచ్చే అధికారం ఒక సర్పంచ్ గారు భర్త చనిపోతే రికమెండ్ చేస్తే పెన్షన్ వచ్చేది. ఒక ఎంఆర్ఓ గారికి మంత్లీ మంత్లీ వీక్లీ వీక్లీ దరఖాస్తు పెట్టుకునే పెన్షన్ వచ్చేది, కలెక్టర్ దగ్గర పెట్టుకునే పెన్షన్ వచ్చేది. ఇవాళ మంత్రికి కూడా ఏ పంచాయతీరాజ్ మంత్రి అయితే పెన్షన్ ఇవ్వాలనో ఆ పంచాయతీరాజ్ మంత్రి కూడా పెన్షన్ రికమెండ్ చేసి ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే లాకేసుకోండి ముఖ్యమంత్రి గారు. పెన్షన్లు ఇవ్వాలంటే ముఖ్యమంత్రి గారు ఇవ్వాలి, ఏడేళ్ళుగా తెలుగుదేశం కార్డు రావాలంటే ముఖ్యమంత్రి గారు ఇవ్వాలి, లాక్ ఓపెన్ చేయాలి. ఇవాళ ఏ స్కీమ్ ఇచ్చినా ఏ పథకం ఇచ్చినా మీరు లాక్ ఓపెన్ చేయాలి తప్ప ఇంకోటి కాదు. ఇవాళ Etela Rajender అంటూ చేయబట్టి, ఇవాళ నా రాజీనామా చేయబట్టి, ప్రజల మీద నీకు ప్రేమ లేకపోయినప్పటికీ, ముసలి తల్లుల మీద నీకు ప్రేమ లేకపోయినప్పటికీ, భర్తలు చనిపోయిన విడోస్ మీద నీకు ప్రేమ లేకపోయినప్పటికీ, ఇవాళ Huzurabad ఎన్నికలలో గెలవాలి కాబట్టి ఇప్పటికైనా పెన్షన్ ఇస్తున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఈ పెన్షన్ అనేది ఒక Huzurabadకు మాత్రమే పరిమితం కాకుండా యావత్ తెలంగాణ నుండి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తారు. ఇవాళ యాభై ఏడు సంవత్సరాలు నిండిన వాళ్ళకు పెన్షన్ ఇస్తామని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నావో, నాలుగేళ్ల నాలుగేళ్ల క్రితం నువ్వు మేనిఫెస్టోలు రాసుకున్నావో, ఇలా మాట ఇచ్చినావో, తెలంగాణ వ్యాప్తంగా కూడా అమలు చేయమని చెప్పి కోరుతున్నాను. నేను ఎప్పుడూ సంక్షేమ పథకాలకు వ్యతిరేకం కాదు, కానీ సంక్షేమ పథకాలు పేదలకు మాత్రమే అందాలి తప్ప ఉన్నోనికి అందద్దని అంటున్నాను. ఇవాళ రైతు బంధు మీరు ఇస్తున్నారు. రైతు బంధులో సురేష్ రెడ్డి గారు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే బిడ్డ, Etela Rajender గారు ఇన్కమ్ ట్యాక్స్ కట్టే బిడ్డ, నాలాంటి కూడా ఐదు లక్షలు పది లక్షల రూపాయల సంవత్సరానికి వస్తే ఇది అరిష్టం అని చెప్పి చెప్పిన. లక్ష రూపాయల రుణం కోసం దళితులు బ్యాంకుకు పోతే సవా లక్ష కండిషన్స్ పెడతా ఉన్నారు, లక్ష రూపాయల రుణాన్ని పొందలేకపోతున్నారు. కానీ Etela Rajender అంటే కూడా పది లక్షల రూపాయలు రైతు బంధు వస్తే, సురేష్ రెడ్డి గారికి కూడా రైతు బంధు వస్తే ఇది ఎట్లా?
ఇది ఏం సమాజం అని చెప్పి అడిగినా నేను. రైతు బంధు ఇవ్వు, కానీ రైతు బంధు పేదలకు మాత్రమే ఇవ్వు, పేద రైతాంగానికి మాత్రమే ఇవ్వు అని చెప్పిన. రైతు బంధు ఇంకొక కూడా డిమాండ్ కూడా చేసిన నేను. ఇవాళ భూమి కలిగిన వాళ్ళు కనీసం ఇంత ఉన్నోళ్ళు అవుతారు, కానీ గుంటడి భూమి లేక రెక్కల కష్టాన్ని నమ్ముకొని ఇతరుల భూములు లీజ్ తీసుకుంటే ఇంకెంత పేదలు ఉంటారు. లీజ్ తీసుకునే ఫార్మర్ పేదవాడా, భూమి ఉన్నవాడు పేదవాడా? ఇవాళ నేను అడిగిన లీజ్ తీసుకున్న ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా రైతు బంధు వచ్చినట్టు చేయమని చెప్పి చెప్పిన. కానీ మీరు ఎవరికి ఇచ్చిండ్రు? గుంటెడు భూమి లేక రెక్కల కష్టాన్ని నమ్ముకొని పిల్లా జల్లా గదే రెండు ఎకరాలు మూడు ఎకరాలు లీజ్ తీసుకుని బతికేటువంటి వాళ్ళకేమో నువ్వు ఏం సాయం చేయలే, కానీ వాళ్ళ నాలాంటి వాళ్ళకి మాత్రం సాయం చేసే ప్రయత్నం చేస్తే మంచిది కాదని చెప్పిన నేను. అప్పుడు చెప్పినా, ఇప్పుడు చెప్పినా, రేపు కూడా చెప్తాను నేను. ఇవాళ Etela Rajender అంటోడు పేదల పక్షాన నిలబడేటువంటి బిడ్డ, ఎక్కడ టెంట్ వేసి హక్కుల కోసం ఉద్యమించినా హక్కుల కోసం మద్దతు ఇచ్చిన బిడ్డ తప్ప Etela Rajender అంటాడు సంక్షేమానికి వ్యతిరేకం, పేదలకు వ్యతిరేకం, మహిళలకు వ్యతిరేకం, రైతులకు వ్యతిరేకం, ఈ చిల్లర ప్రచారాలు మంచిది కాదు హరీష్ రావు గారు. ఇట్లాంటి ప్రచారాలు చేసి అబాస్ పాలు కాకు, పల్చ పడకులు పల్చ పడకులు. ఇప్పుడు నీ నా ప్రయాణం ఒకరోజు ప్రయాణం కాదు కదా, పద్దెనిమిది సంవత్సరాల అనుబంధం మనది, పద్దెనిమిది సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం మనది. నీ సైకాలజీ ఏందో నాకు తెలుసు, నా సైకాలజీ నీకు తెలుసు, నేను నేనేం చేస్తానో నీకు తెలుసు, నువ్వేం చేస్తావో నాకు తెలుసు. కానీ ఇట్లాంటి ఇలా నువ్వేదో ఆశపడి నువ్వేదో మీ మామ దగ్గర మార్కులు కొట్టాలని చెప్పి గతాన్ని అంతా కూడా మర్చిపోయి ఇవాళ ఇట్లాంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా ప్రజాక్షేత్రంలో మీలాంటి వాళ్ళు అబాసు పాలవుతారు, పలచబడిపోతారు అని చెప్పి హెచ్చరిస్తాను.